సూపర్ మార్కెట్ ఓపెనింగ్ రోజు దీపారాధన కోసం పంతులు దీపం వెలిగించమంటాడు. దీపం వెలిగించడానికి రుద్ర పిన్ని బాబాయ్ని ముందుకు తోస్తుంది. అంతలో అగ్గిపెట్టె కనిపించడం లేదే అని పంతులు అంటాడు. ఇదిగో అగ్గిపెట్టె అని గంగ అందరి ముందుకు వచ్చి చూపిస్తుంది. గంగను చూసి అందరూ షాక్ అవుతారు. కావాలంటే నిప్పు అప్పు ఇస్తా, కాదు కూడదు అంటే నిప్పట్టిస్తా అని గంగ చెప్తుంది. రుద్ర పెద్దనాన్న, నీలాంటి మంచి మనసు ఉన్న అమ్మాయి దీపారాధన చేస్తే నలుగురికి మంచి జరుగుతుంది అని అంటాడు. గంగ చాలా ఇబ్బంది పడుతూ షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే నేను దీపారాధన చేస్తే వీళ్ళ మనసు నొచ్చుకుంటుంది, వీళ్ళలో ఎవరు దీపం వెలిగించాలో నేనే వాళ్ళ చేతిలో అగ్గిపెట్టె పెడతాను అని చెప్తుంది. సరే అని రుద్ర పెద్దనాన్న ఒప్పుకుంటాడు. ఇక గంగ వరుసగా ఉన్న రుద్ర ఫ్యామిలీ మెంబర్స్ని అందరి దగ్గరికి వెళ్ళి అగ్గిపెట్టె గుగ్గిపెట్టె అని అంటూ సడన్గా రుద్ర చేతుల్లో అగ్గిపెట్టె పెట్టి your lucky అని రుద్రతో గంగ అంటుంది. రుద్ర కోపంగా చేతిలో ఉన్న అగ్గిపెట్టెను నలుపుతూ గంగ వైపు చూస్తాడు. గంగ ఆ చేతుల్లో అగ్గిపెట్టె ఎలా నలిగిపోతుందో అలాగే ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.